నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలు తుది అంకానికి చేరుకున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే 6 ఫేజ్ల ఎన్నిక పూర్తయింది. జూన్ 1వ తేదీన 7వ విడత కూడా పోలింగ్ జరగబోతోంది. ఈ నెల 30న సాయంత్రం 5 గంటలకి ఆ విడతకు సంబంధించినటువంటి ప్రచారం ముగియబోతోంది. ఈ తుది విడతలోనే ప్రధాని నరేంద్ర మోదీ పోటీ చేయబోతున్నటువంటి వారణాసి లోక్సభ స్థానానికి కూడా పోలింగ్ జరుగుతోంది. దీంతో ఇవాళ మోడీ పోటీ చేస్తున్నటువంటి లోక్సభ స్థానం కావడంతో ఈ ఎన్నికను ఎంతో ప్రతిష్టాత్మకంగా బీజేపీ తీసుకుంది. దేశవ్యాప్తంగా కూడా వాస్తవానికి ప్రతిష్టాత్మకంగా అందరి దృష్టి ఆకర్షిస్తుంది. అందుకే మోడీకి మద్దతుగా బీజేపీ తెలంగాణ స్టేట్ లీడర్స్ మొత్తం అంతా కూడా వారణాసికి తరలిపోతున్నారు. ఇప్పటికే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి లక్ష్మణ్ అక్కడికి వెళ్ళి ప్రచారం చేపట్టారు. అలాగే బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కూడా వారణాసిలోని తిష్ట వేసుకున్నారు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలతో ఆత్మీయ సమ్మేళనాలు కూడా నిర్వహిస్తున్నారు. సో ఇక మోడీకి ఓటు వేయాలని బీజేపీ నేతలందరూ కూడా అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి. కాగా రాష్ట్రంలో ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో కొంత బిజీగా ఉన్నటువంటి కొంతమంది స్టేట్ లీడర్లు పెద్ద ఎత్తున ఆ లీడర్షిప్ మొత్తం ఇక్కడ ప్రచారానికి తెరపడడంతో వారణాసికి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ఇప్పటికే బీజేపీ ఎల్పీ నేతగా ఉన్నటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా సోమవారం అక్కడికి వెళ్లే పరిస్థితి ఉందని చెప్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున అక్కడ కూడా ప్రచారం చేయబోతారు 30 తారీఖు వరకు. సో ఇక పలువురు రాష్ట్ర ముఖ్య నేతలు సైతం ప్రచారానికి అక్కడికి వెళ్ళబోతున్నారు. సో ఈ ఎన్నికల్లో బీజేపీకి 400+ సీట్లు టార్గెట్గా పెట్టుకున్నటువంటి బీజేపీ చివరి విడతలో అత్యధిక స్థానాలు గెలిచి తాము నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలమని కూడా ఆ పార్టీ నమ్ముతోంది, ఆ దిశగా కసరత్తు చేస్తోంది. కానీ ఇక్కడ ప్రధానంగా తెలంగాణకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా ఇవాళ వారణాసికి వెళ్ళి అక్కడ తిష్ట వేసుకొని అక్కడ ప్రచారం చేస్తున్నారు అంటే మరి ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి లీడర్లు అంటే ఓవరాల్గా దేశంలో ఉన్నటువంటి బీజేపీ లీడర్లు మొత్తం ఇవాళ మోదీ కంటెస్ట్ చేస్తున్నటువంటి వారణాసి మీద ఫోకస్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలైనా లేకుంటే సౌత్ ఇండియన్ సంబంధించినటువంటి ప్రజలు, నార్త్ ఇండియన్ సంబంధించినటువంటి ప్రజలు అక్కడ వారణాసిలో ప్రధానంగా ఇవాళ అందరి దృష్టి ఆకర్షిస్తోంది. పెద్ద ఎత్తున బీజేపీ లీడర్షిప్ మొత్తం ఇవాళ వారణాసిలోనే కేంద్రీకృతమైనటువంటి పరిస్థితి. అంటే అంత పెద్దగా అక్కడే కేంద్రీకృతం అయ్యారు బీజేపీ నేతలు అందరూ కేవలం ఒక్క మోదీ కోసం. అంటే ఎంత మేర అది టైట్ ఫైట్ గా అవుతుందా లేదంటే ఓటమి భయం మోడీకి పట్టుకుందా అనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అబ్కి బార్ 400 కి పార్ అంటే 543 సీట్లు మొత్తం సీట్లు అయితే 400 సీట్లు ఖచ్చితంగా మేము 400 సీట్లతో అధికారంలోకి వస్తామని చెప్తున్నటువంటి బీజేపీ మరి ఒక్క మోదీ పోటీ చేస్తున్నటువంటి వారణాసిలోనే ఎందుకు అంత ప్రయారిటీ ఇచ్చి అక్కడ ఉన్నటువంటి మొత్తం లీడర్షిప్ అంతా అక్కడ షిఫ్ట్ చేసి అక్కడ పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఏముంది అనేది ఇవాళ ప్రధానంగా దేశ రాజకీయాలు కుదిపేస్తున్నటువంటి అంశం. మరోవైపు ఇప్పటికే మోదీ ప్రధానంగా స్టార్ క్యాంపెయినర్గా దేశవ్యాప్తంగా తిరుగుతున్నాడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా మోడీ చుట్టేసి కలయి తిరిగి ప్రధానంగా కొన్ని ఆయనే దేవుడిగా అభివర్ణించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ముజ్రా డ్యాన్స్తో పోల్చినటువంటి స్టేట్మెంట్స్ కొన్ని చేశారు. ఇట్లాంటి స్టేట్మెంట్స్తో పెద్ద ఎత్తున ప్రధాని నరేంద్ర మోదీ తన ఇమేజ్ని దిగజార్చుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే అనేక ఇష్యూస్, ఒకవైపు ప్రధానంగా గత 10 ఏళ్ల మోదీ పాలనలో ఏం ఒరిగింది ఏం ఒరగలేదు అంటే చెప్పుకోవడానికి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ లేదు అనే అభిప్రాయం చాలామంది మేధావుల నుంచి అట్లాగే పరిశీలకుల నుంచి వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఓవైపు మోదీ పెద్దగా హవా లేనప్పటికీ కూడా ఇవాళ రామ మందిరం ఇష్యూ కూడా పెద్దగా కొంత ప్రభావం చూపట్లేదు ఈ ఎన్నికల్లో అంటూ కూడా చాలామంది విశ్లేషణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి నిజంగానే వాస్తవానికి మోదీకి ఓటమి భయం పట్టుకుందా, అందుకే ఇంతమంది నేతలు ఇవాళ వారణాసిలో తిష్ట వేసుకొని కూర్చున్నారా అనే ఒక చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. వాస్తవానికి మోదీయే స్టార్ క్యాంపెయినర్గా బీజేపీ దేశవ్యాప్తంగా తిరుగుతున్నటువంటి సందర్భంగా మరి మోదీ నియోజకవర్గంలో ఇంతమంది బీజేపీ నేతల అవసరం ఏంటి అనే ఒక వాదన కూడా చాలామంది లేవనెత్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి 400 సీట్లు పైచీలకు వచ్చే బీజేపీకి ఒక వారణాసి తోటే అంత ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది అనేది ప్రధానంగా ఒక క్వశ్చన్ రైజ్ అవుతోంది. సో ఇప్పుడు వాస్తవానికి ఓవైపు ఆర్థిక రంగం తీసుకున్నా, మరోవైపు నిత్యావసర ధరలు తీసుకున్నా, ద్రవ్యోల్బణం తీసుకున్నా, ఇట్లా మధ్యతరగతి ప్రజలు నడ్డి విరిచేశారు మోడీ అనే ఒక వాదన ప్రజల్లో బలంగా ఉంది. ఓవైపు నార్త్లో ఇప్పటికే అగ్నివీర్ ఏదైతే సమస్య ఉందో అది కొంత ప్రధానంగా ప్రజల్లోకి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా దూసుకెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది Congress కొంత తనకు ఫేవర్గా వాడుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇట్లాంటి అంశంలో కొంత వారణాసిలోనే చివరి ఫేజ్ ఎన్నిక జరగబోతోంది. మరోవైపు ఈ చివరి ఫేజ్ ఎన్నికను కూడా అక్కడ 6-7 ఫేసులు ఎన్నికలు కొంత దశ దిశను మార్చే అవకాశం ఉంది ఇండియా కూటమి అనే ఒక అనాలిసిస్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ 7వ ఫేజ్ ఎన్నికల కొంత వాస్తవానికి కూడా భయం పట్టుకుంది బీజేపీకి. అందుకోసం ఇవాళ అందరూ కూడా అంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి బీజేపీ నేతలు అక్కడ తిష్ట వేసి అక్కడ ఉన్నటువంటి అన్ని లాంగ్వేజ్ల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కొంత ప్రచారంలో కొంచెం యాక్టివ్ చేసి కొంత ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తుంది. వాస్తవానికి మోదీకి తిరుగులేదు అని చెప్పే ప్రయత్నం బీజేపీ చేస్తున్నప్పటికి కూడా పైకి ఒక రకంగా కనిపిస్తుంది, ఇంటర్నల్గా క్షేత్రస్థాయిలో చూస్తే ఒక రకంగా కనిపిస్తుంది. ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం వేరు, నేతలు చెప్తున్నటువంటి విధానాలు వేరు, ఇక్కడ చేస్తున్నటువంటి చేతలు వేరు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే 17C అంశం కుదిపింది గత కొంతకాలంగా. ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో ఓటింగ్ టర్నౌట్ కూడా బయటకు పెట్టే పరిస్థితి లేదు. కానీ చివరికి సుప్రీంకోర్టులోకి వెళ్ళిన తర్వాత కూడా అఫిడవిట్ వేసిన తర్వాత కూడా ఆల్ ఆఫ్ సడన్ కొంత టర్నౌట్ని ప్రకటించినటువంటి పరిస్థితి ఫేసుల వారీగా. కానీ ఇప్పటికి కూడా ఇంకా ఎన్నికల సంఘం మీద అనేక మంది అనుమానాలు లేవనెత్తున్నటువంటి నేపథ్యంలో మరి మోదీ వారణాసి ఆ పార్లమెంట్ సీట్ పైనే కొంత ప్రధానంగా బీజేపీ ఫోకస్ చేస్తుంది. మరి వాస్తవానికి మరి ఓటమి భయం ఉంది కాబట్టే ఇంతమంది అక్కడ తిష్ట వేయాల్సినటువంటి పరిస్థితి ఉందనే వాదన ప్రధానంగా ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి చర్చ కూడా. సో మొత్తం మీద మరి బీజేపీకి 400 సీట్లు వస్తాయా, లేకుంటే మోదీ వారణాసికి అంత ప్రియారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముందని మీరు కూడా అనిపిస్తే మీకు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.